ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. తులారాశి వారు అనగానే మనకు వాస్తవానికి కూడా న్యాయము ధర్మము అనేటువంటి వ్యక్తులే. మరి సుకుమారమైనటువంటి మనస్తత్వము, సుఖ జీవనము కలిగినటువంటి తులారాశి వారు చక్కటి ప్రవర్తన, చురుకుదనము, ప్రశాంతమైనటువంటి స్వభావముతో ఉండేటువంటి వారు. వీరెప్పుడూ తప్పు చేయరు. వీరి మార్గం కరెక్ట్ అని చెప్పి చెప్పాలి, కరెక్టే ఉంటుంది. లేదు అని చెప్పి వీరితో వాదించినా, లేదు అని చెప్పి వీరిని ఏలుబెట్టి చూపెట్టినా కూడా కొంత మనకు ఇబ్బంది కలిగించేటువంటి విధంగానే వారు మాట్లాడతారు. ఇక అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే కొంతమేర శుచి శుభ్రత అధికము అని చెప్పి చెప్పుకోవచ్చును. వినోద విలాసములు అధికముగా ఇష్టపడేటువంటి వారు, అధిక సంచార ప్రియులు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చును. ఈ క్రయ విక్రయములందు అభిరుచి కలిగినటువంటి వారు, బంధు ప్రేమ అధికము, అభిమానవంతులు, ధనకాంక్ష అధికముగా ఉంటుంది, పొగడ్తలకు లొంగిపోతారు, నిజాయితీ పరులు, అలంకార ప్రియులు. వీరికి అద్భుతమైనటువంటి బట్టలు వేస్తేనే బయటికి వస్తారు, అంటే అట్లా మెయింటైన్ చేస్తారు. చిత్రమైనటువంటి లక్షణములు కూడా ఉంటాయి. ఎట్లా మనం సీరియస్గా మాట్లాడుతుంటే పక్కలకు చూస్తూ ఉంటారు కొంత చిత్తా నక్షత్రం వారు. సో మరి ఇలాంటి జాతకం కలిగినటువంటి తులారాశి వారికి 2024-22 మీకు జరిగినటువంటి డ్యామేజ్ అంతా ఇంత కాదు. ఆ డ్యామేజ్ ఇంకా పూడ్చుకోలేదు మీరు. సొంత రిలేటివ్స్ కూడా మిమ్మల్ని మోసం చేసిన దాఖలాలు ఉంటాయి, ఉన్నవి. కనుక ఎవరైతే అంటే మీకు తెలియకుండా గోతులో పడిపోయారు మీరు. సో 2024 కూడా అంతే. మరి 25 వచ్చింది, గురుబలం వచ్చింది, ఇంకనూ మాకు రిజల్ట్ రావడం లేదే అని ఎదురు చూసేవారు ఉన్నారు. సో ఆగస్టు నుంచి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నవి, ఇది గమనించుకోండి. ఎందుకంటే స్థిరాస్తులు లాభాలు లాక ఎంతో ఇబ్బంది పడి ఉన్నారు. ఏదైనా ల్యాండ్ అమ్ముదామంటే పోవడం లేదు, ప్రాపర్టీ అమ్ముదామన్నా పోవడం లేదు. ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉండేటువంటి మీకు స్థిరాస్తులలో లాభాలు రాబోతున్నాయి ఇట్టి ఆగస్టు నెలలో.
అదేవిధంగా కొంతమేర మీ మీ వృత్తులలో మీకు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. దీంతో పాటుగా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పనులు మీకు ముందుకు వెళ్ళబోతున్నాయి. అధికారుల యొక్క సందర్శనము, దీనివల్ల మీకు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు. అదేవిధంగా కొంత ఉద్యోగ మార్పిడి మాత్రం ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క తులారాశి వారు ఉన్నారో కొంత ప్రేమ కలాపాలకు సంబంధించినటువంటి విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారికి ఇట్టి ఆగస్టు నెలలో స్వస్తి పలిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది అనేటువంటిది గమనించుకోండి. అదేవిధంగా కొంతమేర ఎవరైతే ఈ యొక్క క్రీడా రంగంలో ఉన్నారో ఈ యొక్క ఆగస్టు నెలలో తులారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితం గోచరిస్తూ ఉంది క్రీడా రంగంలో ఉండు వారికి. ఇంకనూ చూసుకున్నట్టయితే స్థాన చలనము, నివాసములో మార్పులు, స్వదేశాలలో ఉండేటువంటి వారు విదేశంలోకి రావడము, విదేశాల్లో ఉండేటువంటి వారు స్వదేశాల్లోకి వెళ్ళడం. సో వీసా రిలేటెడ్ ఇబ్బందులు కొంత మిమ్మల్ని కొంత కలవరపెట్టే పరిస్థితి ఉంది. మనశ్చింత, అదేవిధంగా నివాసంలో మార్పులు, ఉద్యోగ నష్టము కూడా కొంతమేర మనకు గోచరిస్తుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయంలో ఎంతకాలం అని చెప్పి ఇట్లా అణిగి మణిగి ఉండాలి, పరిస్థితి ఏమిటి అనేటువంటి ఆలోచన కానీ కొంత మీకే అసలు ఇదేమిటి అనేటువంటి ఆలోచన రాబోతూ ఉంటుంది, నాకు వద్దు అనేటువంటి ఆలోచన. ఇక అదేవిధంగా ఐశ్వర్య ప్రాప్తి గోచరిస్తూ ఉంది. దైవానుగ్రహము మీకు తోడు ఉండబోతున్నది. బంధు వృద్ధి ఉన్నది, చక్కటి ధనలాభం ఉన్నది, శారీరక సౌఖ్యము ఉన్నది. గురుగ్రహము రెండు రకాలుగా మీకు లాభించే పరిస్థితి ఉంది. ఒక్క రకంగా మాత్రము మైనస్ పొజిషన్గా ఉంది. సో don't worry, రెండు రకాలుగా గురువు మీకు చాలా అద్భుతంగా ఉండబోతున్నాడు. కనుక ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారి కొంత పట్టుదల అనేటువంటి సడలింపుకోండి. అనూహ్య ప్రమాదాల నుండి తప్పించుకోబోతున్నారు. అదేవిధంగా వ్యవహారాలు కొంత అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నాయి అని చెప్పుకోవచ్చును. తప్పకుండా తులారాశి వారు గతంలో కంటే ఈ ఆగస్టు నెలలో కొంత మెరుగుపడే పరిస్థితి ఉంది. ఇక తులారాశి వారికి గృహ నిర్మాణ అవకాశాలు, బంధుజన సంతోషము, శత్రువులపై పరాభవము, గృహ నిర్మాణ అవకాశాలు, అన్నింటా ధనాదాయము, ధాన్య సమృద్ధి, ఇలాంటి విషయాలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చును ఇట్టి తులారాశి వారికి. సో ఎట్లా అంటే కొన్ని కొన్ని ఇబ్బందికరంగా ఉంటాయి. ఎట్లా అంటే మనకు ముక్కు ముఖం తెలియని వారితో గొడవలు కానీ, కొంతమేర స్థిరాస్తులలో లాభాలు కలిసి రావడము, అదేవిధంగా కొన్ని కొన్ని అవమానాలు మాత్రం ఉన్నవి. సో తులారాశి వారు లక్ష్మీదేవికి పరమాన్నాన్ని ప్రతి శుక్రవారము వంట చేసి అంటే ప్రసాదంగా సమర్పించండి. ఎక్కడైతే అభిషేకం జరుగుతుందో అక్కడ తప్పకుండా కూడా అభిషేకానికి సంబంధించినటువంటి పాలను, పంచామృతాలను డొనేట్ చేసే ప్రయత్నం చేయండి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు 41 నుంచి 3 నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి. 41 నుంచి 3 నెలల్లో. All the best.